దుకాణంలో సామాన్ అయిపోయింది, థమ్స్అప్లు అయిపోయినాయి, చిప్సులు అయిపోయినాయి. ఏమన్నా దుకాణం తిరుగుంది ఇది? ఓయ్, ఎప్పుడు ఫోన్ చూసుకుంటూనే ఉండుడా? ఈ దుకాణంలో సామాన్ అంతా అయిపోయింది, పోయి తీసుకొని రాపో.
బయట వర్షం పడుతుంది, ఎట్లా పోమంటావు?
ఎట్లా పోవడేంది, శేఖర్ అన్న ఆటో ఉందిగా, అడుక్కొని తీసుకొని పోయి రాపో.
సరే పైసలు చెప్పు మరి, పోయేస్తా.
సరే తీసుకొస్తావు. ఇక 5,000 పోయి తీసుకొని రాపో ఇక సామాన్ మొత్తం.
సరే.
పడ్డది.
ఇట్లా ఎంతసేపు ఆడతావురా?
బ్లాకే. అందరు బయట కొట్టినాక ఇది ఆట ఎందుకైతే చెప్పియా.
ఒకటి ఒక్కడన్నా వాడైతలేరు నాకు.
బాబా
ఏమైందిరా చెప్పు.
మా ఆటో
అటు ఎందుకురా?
దుకాణంలో సామాన్ అయిపోయింది, వాన పడబట్టే పని మీద చేస్తే అంత పడుతుంది. ఆటోలో వేసుకుని వస్తా, డీజిల్ పోపిస్తా, నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
ఏంది డీజిలే? నిన్నెవర్రా నమ్మేది? ఒకసారి గిట్టిన ఆటో ఈ బావ అన్నావు, ఎటువైనావు? సమ్మక్క సారక్క జాతర పోయినావు, సమ్మక్క సారక్క జాతర పోయినావు, అది నా అన్న ధరంపూర్ దగ్గర.
ఏం చేద్దామంటావు మరి?
ఇంకా డీజిల్ వేపిస్తా బావా అని అంటారు. అన్న డీజిల్ ఎప్పుడు ఫుల్ ట్యాంక్ ఉంటుంది, అందుకని తీసుకుని అమ్ముకుంటావు నువ్వు. మళ్ళీ ఒకసారి ఎప్పుడు అది పోని ఒకసారి గిట్టిన మళ్ళీ ఆటో అడిగిన. జగిత్యాల నుంచి Korutla bus stand, Korutla bus stand నుంచి Metpally bus stand, Metpally bus stand నుంచి ఢిల్లీ ఢిల్లీ.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
అది ఆటో అనుకుంటున్నా, ఏమనుకుంటున్నావు నువ్వు? నిన్న అరే నిన్న అస్సలు నిన్న నమ్మరా.
నువ్వు ఊరికే ఢిల్లీ అనకు, నాకు ఇజ్జత అనిపిస్తుంది. ఏదో ఆ రోజు మా లవర్ ఫోన్ చేసి రమ్మంటే ఆటో పట్టుకుని పీకినా, పోయినాక ఆటో ఎక్కింది, డబ్బు మీద చేసే వరకు అబ్బని ఘోరంగా కరెంట్ వచ్చింది. బాటిలో కరెంట్ వచ్చినాక ఇక అది ముచ్చట పెట్టా, నేను ముచ్చట పెట్టా, అది ముచ్చట పెట్టా, నేను ముచ్చట పెట్టా. ఏ రే సొత్తులు వత్తినిగా, రే సొత్తులు వత్తినిగా, రే సొత్తులు వత్తిని అబ్బా జీతాల నుంచి కొట్ల, కొట్ల నుంచి మెట్పల్లి, మెట్పల్లి నుంచి ఢిల్లీ, ఢిల్లీ పోయింది. ఇక ఢిల్లీలో పోయి గల్లీలో వచ్చి గాయగాలు అయినాక ఓ నీ కథ పొందరు అని మెల్లగా లవర్ వచ్చిండు. ఓడేటంటే నా మూడు అనమాట, నా మూడు అనమాట. ఓ నీ కథ పొందరు, నీకెప్పుడు పెళ్ళి అయింది? నాకు తెలియదు దానికి పెళ్ళి అయిందని. అయితే నన్ను గిబి గిబి గుద్దింది, అవతల వాడింది. ఏడ్చుకుంటూ వచ్చిన ఊరికి చెప్పుకోని బాధ.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఏ ఈసారి మాత్రం అట్లా కాదు, సామాన్ తీసుకొని డైరెక్ట్ వస్తా. ఏమంటావు ఆటో?
అబ్బని కథ పొందలవు నువ్వు ముచ్చట పెట్టుకుంటేనే ఢిల్లీ దాకా పోయినావు, గల్లీలో వచ్చినావు అంటే ఇప్పటికి నా ఆటో ఇచ్చింది అనుకో, నువ్వు ఏ అమెరికా అంటావో ఏ లండన్ అంటావు. ఆయన పాకిస్తాన్ బార్డర్ దగ్గర ఉంది అలాగే వచ్చినావా? ఆయన పాకిస్తాన్ బార్డర్ దగ్గర ఉంది అలాగే వచ్చినావా? ఆయన నా ఆటో నాశనం.
మనిషివేనా నువ్వు? కాదు మనిషివేనా? ఇంకా ఆటో పాకిస్తాన్ ఎట్లా వస్తావు నువ్వు? బరవు నువ్వు పాకిస్తాన్లో వచ్చు లేదు, ఢిల్లీలో వచ్చు లేదు, కానీ ఆటో గిగ్గల్లోకి సామాన్ తెచ్చుకుంటే దుకాణం అది.
నువ్వు గల్లి అంటావు, ఢిల్లీ అంటావు, నీ అవసరానికి 1,90,000 మాట్లాడతావు. నీదేం పోయిందిరా, ఆటో నాది. ఆయన నువ్వు ఓనుకన పెట్టావనుకో, ఆ నా ఇంటికి వస్తాడు, నా మొత్తం సావి చేస్తాడు, నా మొత్తం సావి చేస్తాడు. చిన్న నువ్వు దండం పెడతా, నేను నీకు ఆటో చెప్పు.
అరే మీ అమ్మతోడే నేను సామాన్కే పోతుంది. ఇగో మీ చెల్లె పైసలు ఇచ్చింది దుకాణం సామాన్ తెమ్మని. ఇగో చూడు, ఇగో ఇగో.
అరే నరసిదారా, అరే ఇదారా, అరే రాజుగారి దగ్గర 18 పైసలు ఉన్నాయి, ఎట్ట నీ చేసే పైసలు అని దొబ్బుదాం. నువ్వు ఒక పని చెయ్యి.
సరే
అరే అన్న ఆట కూర్చో.
ఓకేనే.
అరే నీకు ఆటో ఇస్తే కానీ మొదట ఒక్క ఆట ఆడి ఒక బోర్డు కొట్టరా.
బోర్డు
ఏ నువ్వు దా, నేను ఉన్నాదా?
బోర్డు నేను ఆడింది అనుకో మీరు గెల చెప్తున్నా.
అట్లా కాదురా, నువ్వు ఒక్క బోర్డు కొట్టి చూపి, నీకు ఆటో ఏల కాదు, రేపు దాకా నడుపుకుందారా.
అబ్బని అత్తు నాకు, నేనే పక్కకి వెళ్తా.
కాయలు పెట్టు, కాయలు పెట్టు.
మరి ఎంతెంత పెట్టు?
బెట్టింగ్ కిందరా వెయ్యి వెయ్యి.
వేవే చలో 1000 ఉంచుకొని 2000 ఎట్లా మాదే విన్ను. రేపట్రా.
సరే చూద్దాం పోయి మీద మనం.
Practice this. Okay, 1 focus, 1 2 2 3. ఏక్ దెబ్బ 4 కాయిన్స్. యా దగ్గరే.
ఏ పక్క నాలుగు దెబ్బలు లాయలు కానీ
ఒక్క కైలు, ఒక్క కైలు పడ్డా
సరే ముచ్చోడా అవసరం అరే పిల్లాపు
చెయ్యి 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 జారింది. లేకపోతే 4 4. అది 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 ఇంతకుముందు నూనె అంటే వచ్చినప్పుడు
మూతి
లేదా?
ఆపు. మురిగే కుక్క కరవదన్నట్టు ఎందుకు అంత బిల్డప్ అవసరమా? ఆడే తీరు ఆడాలి. నీ బిల్డప్ పాడువాడా.
అయిందా? బాగైందా?
ఖతం, bye bye, tata, good bye, Gaya.
రే
ఏ పైసలే,
NCS Tamil BGM.
100 పెట్టు
ఏ పైసలే,
NCS Tamil BGM.
ఓ అవ్వా, 5,000 బిర్రిలు. ఇప్పుడు గిట్ల నేను మా ఇంటికి పోయిందనుకో, సామాన్ ఏదని కుక్కని కొట్టినట్టు కొడుతుంది మా దివ్య. వీళ్ళ దగ్గర నాడుకొని నా పైసలు నేను దొప్పుకుంటా. బా ఏమన్నా అప్పిత్తరానే?
అప్పు బిప్పు ఉండదు ఈడ ఆటకాడ. ఇంకేమన్నా ఉంటే పెట్టు అంతే, ఆడ తప్పుకో.
నా దగ్గర ఏమున్నాయి అట్టి బట్టలు తప్ప.
బట్టలు అయితే బట్టలు పెట్టరా, పెట్టు ఆడు దొబ్బుకో అంతే.
ఒక్కటి వాడే మనదే విను ఒక్కటి.
పెట్టు. ఏమైంది మనకు వస్తు మనకైతే ఇదే. 100 పెట్టు
నా దుకాణం పైసలు 5,000 దొబ్బిర్రు. నా అంగి పాయే, నా పాయింట్ పాయే, ఒకటే మిగిలింది. బావా ఈత ఒకటి పెట్టమంటావా?
చాల్ ఇంకా డాయర్ పెడతారా అంత కంపు. ఇంటికి పోయి పైసలు తెచ్చుకోపో, మళ్ళీ మళ్ళీ ఆడదాం. వచ్చిన వస్తాయి నీకే పైసలు.
ఇంకెక్కడ అచ్చుడు, ఉన్న పైసలు దొబ్బిర్రు, అంగి పాయింట్, నా బతికే బస్తాయి.
మరి నా ఆటోని అడగడానికి తావురా, 2-3 సార్లు ఆటో తీసుకుపోయి నన్ను సంఖ నాకిచ్చినావు బిడ్డా. ఈసారి డైరీ తీసి పెడతానా, మళ్ళీ ఒకసారి వచ్చినావు అనుకో ఆ డైరీ కూడా ఉండదు చెప్తానా. ఏమంటావురా నరేష్?